హలో అండి, నా ఛానల్ చూసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎలా ఉన్నారు? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా ఎవరైనా ఉంటే వీడియోని అయితే షేర్ చేయండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. లో గోల్డ్ కన్నా ఎక్కువగా కవరింగే వాడతారు దాన్ని. ఆ కవరింగ్ చైన్ మనం తీసి వన్ ఇయర్ లోపల సిక్స్ సిక్స్ మంత్స్ లోపల నల్లగా అయిపోతుంది. ఆ చైన్ ఎలా క్లీనింగ్ చూస్తామా? ఒకే ఈనో పౌడర్ ఉంటే చాలు, మనకి చైన్ అయితే తలతలా మెరిసిపోతుంది. ఇదైతే మరో పద్ధతిలో చూపిస్తున్నాను. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. ఒక పది నిమిషాలు కేటాయించండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక ఈనో పౌడర్ అయితే తీసుకున్నాను. చూడండి, ఈరోజు అయితే ఈనో పౌడర్లో క్లీన్ చేసుకుంటాము. ఒక ఈనో పౌడర్ ప్యాకెట్ అయితే ఇదైతే సెవెన్ రూపీస్ ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ చైన్ అయితే కడుక్కుంటామా. ఇది చూడండి, ఈ చైన్ తీసి ఒక వన్ ఇయర్ అయ్యా నల్లగా అయిపోయింది. సైడ్లో అయితే నల్లగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా. చూడండి, సైడ్లో ఇదంతా నల్లగా కమిరి నల్లగా అయిపోయింది. ఒక ఈనో ఉంటే చాలు, మనకైతే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత చైన్ వేసుకొని దాంట్లో చైన్ వేసుకోండి. చైన్ వేసుకున్న తర్వాత ఈనో పౌడర్ వన్ ప్యాకెట్ తీసుకున్నాను. ఈనో పౌడర్ అయితే వేసుకోండి. ఈనో పౌడర్ అయితే ఇప్పుడు వేసుకోండి. ఇప్పుడైతే నేను వినెగర్ అయితే ఒక టూ స్పూన్ తీసుకున్నాను. మీకు వినెగర్ లేకపోతే లెమన్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఈ ప్లేస్లో మీకు వినెగర్ లేకపోతే లెమన్ ఒక హాఫ్ లెమన్ తీసుకోండి. తీసుకుని ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. చేతులైనా కలుపుకోండి, స్పూన్లైనా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత ఇది ఒక పది నిమిషాలు ఇలానే ఉంచండి. ఇదైతే ఒక పది నిమిషాలు ఇలానే ఉండాలి. చూ చూడండి, ఇప్పుడైతే ఇప్పుడైతే ఒక పది నిమిషాలు అయ్యా. చూడండి, ఎలా మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయింది. చూడండి, వాటర్లో ఒక పది నిమిషాలు పెట్టుకున్నాం దాన్ని హీనో వాటర్లో ఎలా ఉందో చూడండి. మీరే నమ్మరు దాన్ని, అంత బాగా అయితే క్లీన్ అయ్యి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మనం అప్పుడే షాప్లో తీసుకున్నాం అలానే కనిపిస్తుంది. చూడండి, ఈ వాటర్ ఎలా అయిపోయిందో, గోల్డ్ చైన్ లాగా మెరుస్తుంది. ఇప్పుడు అయితే ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్లో అయితే చైన్ వేసుకోండి. చైన్ వేసుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. పేస్ట్ లేకపోతే షాంపూ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చైన్ చైన్కి అయితే కోల్గేట్ పేస్ట్ కొంచెం వేసుకోండి.
వేసుకొని ఒక పాత బ్రష్ ఉంటే తీసుకోండి. పాత బ్రష్ తీసుకున్న తర్వాత ఇలా రుద్దుకోండి. కోల్గేటు పేస్ట్ ఇలా చైన్ ఇలా ఒక మూడు నిమిషాల పాటు, ఇంకా అక్కడక్కడ డస్ట్ ఏమైనా ఉంటుందని అందువలన ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. అయితే మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. చూడండి, ఇలా ఒక మూడు నిమిషాల పాటు రుద్దుకోండి. అక్కడక్కడ డస్టులు ఉంటుందని ఇలా రుద్దుకుంటే మనకు చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. కోల్గేట్లో అనుకున్నాం దాన్ని, అందువలన చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మనము ఎక్కువగా కవరింగ్ చైన్లో ఇప్పుడు వాడతాం దాన్ని. ఒకే ఒక్కసారి ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు. ఇప్పుడైతే ఒక మూడు నిమిషాలు అయితే రుద్దుకున్నాను చూడండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసి కడిగి చూపిస్తున్నాను. అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. మీ లైవ్లో చూపిస్తున్నాను. ఇప్పుడైతే వాటర్లో కడిగి అయితే చూపిస్తున్నాను. ఇదైతే లైవ్ చూడండి, ఎంత బాగా అయితే తలతలా గోల్డ్ చైన్ అట్లే కనిపిస్తుందని మీరే చెప్పండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి. ఒక హీనో పౌడర్ ఉంటే చాలు, ఎంతో బాగా క్లీన్ అయిపోతుంది చూడండి. గోల్డ్ చైన్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక క్లాత్లో తుడుచుకోండి, తడి లేకుండా అయితే ఒక క్లాత్లో అయితే ఇప్పుడు తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత చూడండి ఎంత బాగా రిజల్ట్ వచ్చే. ఒక హీనో పౌడర్ ఉంటే చాలు, కొత్తటిలాగా తలతలా మెరుస్తుందని ఎంతో క్లీన్ అయిపోయిందో, చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ అయితే తీసుకున్న తర్వాత పసుపు కొంచెం వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత చైన్ చైన్ పసుపు ఇలా అప్లై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోండి. ఇలా వేసి ఇలా రుద్దుకోండి చూడండి. ఇలా వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నల్లగా కాకుండా ఇలానే ఉంటుంది. ఇదైతే ఒక సిక్స్ మంత్స్ ఇలానే నల్లగా కాకుండా ఇలానే ఉండిపోతుంది. ఎంతో బాగా రిజల్ట్ వచ్చా నాకైతే చూడండి. ఇప్పుడు పసుపు అయితే అప్లై చేసుకున్నాను. ఇప్పుడు ఒక క్లాత్లో అయితే తుడుచుకున్నాను. ఇప్పుడైతే ఒక క్లాత్లో అయితే తుడుచుకున్నాను చూడండి. ఎంత బాగా రిజల్ట్ కనిపిస్తుందో చూడండి. గోల్డ్ చైన్ లాగా కనిపిస్తుందని అంత బాగా అయితే కనిపి రిజల్ట్ అయితే నాకు వచ్చా చూడండి. తల తల తలా మెరిసిపోతుందని. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి మీరైతే. తల తల తలా మెరిసిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకైతే వీడియోని నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అయితే ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. మీరు ట్రై చేసుకోండి. చిన్న లైక్ ఇవ్వండి.